సకాలంలో జీతాలు ఇవ్వకపోవడమే ఉపాధ్యాయులను గౌరవించడమా? భాజపా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు. మనం వివరాల్లోకి వెళ్తే, ప్రతీ నెల 1వ తేదీనే జీతాలు ఇస్తున్నామని పెద్ద పెద్ద ప్రకటనలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం 5వ తేదీ గడుస్తున్న విశ్వవిద్యాలయాల ఆచార్యులకు నేటికీ వేతనాలు ఇవ్వలేదు. ఇదేనా రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయులకు ఇచ్చే గౌరవం అని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు అయితే అన్నారన్నమాట. విశ్వవిద్యాలయాల ఒప్పంద అధ్యాపకుల నియామకాలను రద్దు చేసి శాశ్వత ప్రాతిపదికన నియామకాలు చేపట్టాలని డిమాండ్ చేశారు. రామాలయం ఫౌండేషన్, మాతృదేవోభవ సత్సంగ సంయుక్త ఆధ్వర్యంలో బషీర్బాగ్ దేశోద్ధారక భవన్లో ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన రామచంద్రరావు పలు ఉపాధ్యాయులను సత్కరించి మాట్లాడారు. ఇక కార్యక్రమంలో రాష్ట్రం మిగిలిన వారందరూ కూడా పాల్గొన్నారు, నాయకులందరూ కూడా. ఈయన ఏం చెప్తున్నారంటే, ఇంకా చాలామందికి జీతాలు అయితే రాలేదని. సో జీతాలు అనేది మొదటి తారీఖున వేస్తేనే వారిని గౌరవించినట్టు అయితే అవుతుందని ఉద్యోగుల్ని, అంత మాత్రాన 5వ తారీఖు వరకు కూడా తీసుకెళ్తే అది ఏ విధంగా గౌరవించినట్టు అవుతుందని చెప్పేసి అన్నారన్నమాట. సో మీరు దీంతో ఏకీభవించినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.